మోసం చేసే వ్యక్తి ఎవరైనా ఎందుకు ఏడుస్తారో కారణాలు ఇవి. మొదటిది, పట్టుబడ్డామన్న భయం. తాను చేసిన తప్పు బయటపడితే పరువు, సంబంధాలు, భవిష్యత్తు నష్టపోతామన్న భయం కన్నీళ్లుగా బయటపడుతుంది. తప్పు చేశామన్న గిల్టీ ఫీలింగ్. మనసులో నేను తప్పు చేశాను అనే భావన బాధగా మారి ఏడుపుగా వస్తుంది.
సింపతి కోసం.
ఎదుటి వ్యక్తి కరుణ చూపిస్తాడేమో, క్షమిస్తాడేమో అన్న ఆశతో కన్నీళ్లు ఆయుధంగా మారతాయి. నాలుగు, తాను బాధితుడని చూపించడానికి. తప్పు చేసినా పరిస్థితుల వల్లే జరిగిందని చెప్పుకోవడానికి ఏడుపు ఒక మార్గం అవుతుంది. సంబంధం పోతున్న భయం. మోసం చేసినా ఆ సంబంధం తనకు కావాలనే లోపల ఆందోళన ఏడుపుగా మారుతుంది. సారాంశం: కన్నీళ్లు ఎప్పుడూ పవిత్రమైనవి కావు. అవి కొన్నిసార్లు బాధకు సంకేతం, కొన్నిసార్లు తప్పులకు దాచే తెర. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.